శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకు ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. Karkataka rasi వారికి చంద్రుడు అధిపతి. చంద్రుడికి మరి కుజుడు యోగకారకుడు అవటం వల్ల మరి కేతువు కూడా చాలా వరకు మిత్రగ్రహమే అవడం జరుగుతుంది. చంద్రుడు ఆశకి కారకుడు. చంద్రుడి యొక్క గమనం వల్లే ఈ రాహుకేతువులు ఏర్పడటం జరిగింది. అంటే పూర్తిగా ఆ సబ్జెక్ట్ కాదు, కానీ కేవలం చంద్రుడు మనస్కారకుడైతే రాహుకేతువులు ఆశ నిరాశల కారణం అవుతూ ఉంటారు అన్నమాట. సో ఆ కారణం వల్ల ఏంటంటే చంద్రుడి యొక్క స్థితిని బట్టి, జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఈ రాహుకేతువులు తన యొక్క ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. జాతకుడు భోగాల వైపు, వైభోగాల వైపు గొప్పగా జీవితంలో అన్నీ అనుభవించాలి, అన్ని కోరికలు తీర్చుకోవాలి, ఈ భూమి మీద పుట్టినందుకు సర్వ సౌఖ్యాలు అనుభవించాలి అన్నటువంటి వాటికి రాహు కారణమవుతుంటాడు. కేతువు జ్ఞానకారకుడు, సర్వశాస్త్రాలు తెలుసుకోవాలి, ఈ భూమి మీద ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ దేవాలయాలు, మతాలు వాటిలందరినీ సందర్శించాలి, పెద్దవాళ్ళని సందర్శించాలి, గురువుల్ని సేవించాలి, నిరాడంబరంగా ఉండాలి, పెద్దగా దేని మీద వ్యామోహం పెట్టుకోకూడదు, దేంతో కూడా బంధం పెంచుకోకూడదు అన్నదానికి కేతువు కారణం అవుతుంటాడు. ఈ రాహు కేతువులు జాతకంలో ఏది డామినేట్ చేయాలి అన్నా కూడా చంద్రుడే కారణం అవుతుంటాడు. చంద్రుడు ఆశ వైపు వెళ్తూ ఉంటే రాహు విజృంభించి జాతకుడికి పెద్ద పెద్ద కోరికలు ఏర్పడుతూ ఉంటాయి, పెద్ద పెద్ద ఆశ కలుగుతూ ఉంటుంది, దానికోసం అనేక రకాల పథకాలు వేస్తూ ఉంటాడు. అదే చంద్రుడు కేతు వర్గం వైపు, కేతు వైపు మనసు మళ్ళితే జ్ఞానకారకుడై మోక్షకారకుడై మరి జాతకుడు సింపుల్ లైఫ్, ఎంత వైభోగం ఉన్నా ఎంత సంపాదిస్తున్నా చాలా సింపుల్గా లైఫ్ సాధిస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద వాహనాలు ఉన్నా కూడా ఎక్కడికన్నా కాలినడకనే వెళ్తుంటాడు. కేవలం ఈ డ్రై ఫ్రూట్స్ లాంటివి, కేవలం ఎండు ద్రాక్ష పళ్ళు, ఖర్జూరం లాంటివి తింటూ ఎక్కడ పెద్దగా పడకలు లేకుండా కేవలం భూమి మీదే పడుకోవడం, చన్నీళ్ళు స్నానం చేయడం, ఇవన్నీ కూడా కేతువు యొక్క లక్షణాలు. ఇవి బాగా ధనవంతులు కూడా ఈ కేతు ప్రభావితులై చాలా సింపుల్ లైఫ్ గడుపుతూ ఉంటారు. వాళ్ళు చాలా ఆరోగ్యంతో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం కేతువు ఈ Karkataka rasi వారికి 5వ స్థానాధిపతిగా అనుకుందాం. అంటే సహజ అష్టమాధిపతి Karkataka rasi వారికి 5వ స్థానాధిపతి అవటం వల్ల దీనికి కేతువు కుజుడు కారణం. మనం కేతువు గురించి చెప్తున్నాం కాబట్టి జాతకుడు అనేక విధమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మంత్రశాస్త్రం మీద అభిమానం కలిగి ఉంటాడు. అయితే ఏదో కారణం వల్ల సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఒకవేళ సంతానం కలిగిన వాళ్ళు ఏ దూర ప్రాంతంలోనో విదేశంలో నివసించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ వల్ల పెద్దగా సౌకర్యాలు అనుభవించలేకపోతుంటాడు. అయితే అదే కేతువు యొక్క లక్షణం. ఎవరి మీద ఎక్కువ వ్యామోహం పెంచుకుంటాడో వాళ్ళే దూరం అవుతూ ఉంటారు. మరి పంచమ స్థానం అన్నది సంతానానికి కారణం. ముఖ్యంగా జాతకుడికి ప్రేమ, లవ్ అఫేర్స్, అది ఖచ్చితంగా ఈ ఎవరినైతే జాతకుడు ఇష్టపడతాడో ప్రేమిస్తాడో వాళ్ళు ఏదో కారణం వల్ల దూరం అవుతారు. తర్వాత మళ్ళీ వాళ్ళు వేరే మ్యారేజ్ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రేమ సక్సెస్ అవ్వదు, కోరికల అనుకున్న విధంగా తీరవు. ఒక విధంగా తాను అనుకున్న దానికన్నా బాగా ఎక్కువ లభించవచ్చు, కొన్ని సందర్భాల్లో మొత్తం నష్టపోవచ్చు. అయితే జాతకుడికి ఎంతసేపు కూడా తన యొక్క కోరికల నుంచి, వ్యామోహాల నుంచి దూరం చేయడానికే కేతువు యొక్క లక్ష్యంగా రావడం జరుగుతుంటుంది. అందువలన జాతకుడు ఏది ఇష్టపడతాడో, దేన్ని ఎక్కువ కోరుకుంటాడో అది దూరం అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా మరి ఈ కేతు ఈ రాశి వారికి సరైనటువంటి ఉద్యోగాన్ని ఇవ్వలేకపోతుంటాడు. ఎక్కువగా కష్టపడే ఉద్యోగాన్ని ఇస్తూ ఉంటాడు. ఎంత కష్టపడ్డా కూడా జీవితంలో అభివృద్ధి చెందనివ్వడు. అయితే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ లాంటివి, వైద్య వృత్తి లాంటివి, ప్లీడర్ లాంటివి, అంటే ఇతరుల కోసం పోరాటం, ఇతరుల శ్రేయస్సు కోసం పనిచేయడం, ఇతరుల ఆరోగ్యం కోసం పనిచేయడం, ఇతరుల కోసం పోరాడడం, ఇవన్నీ కూడా ఈ ప్లీడర్లు, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు, డాక్టర్లు, ఇటువంటి వృత్తుల్లో బాగా రాణించేలా చేస్తూ ఉంటాడు. అయితే మంచి పేరు సంపాదించినట్టుగా ధనాన్ని సంపాదించలేకపోతుంటారు. సో ఏదైనా మరి Karkataka rasi వారు ఇతరుల కొరకు కష్టపడినప్పుడు మాత్రం వాళ్ళ జీవితంలో పైకి వస్తారు. సొంతానికి ఆలోచించిన స్వార్థం కోసం ఏ చేద్దామన్నా కూడా దానివల్ల పెద్దగా సాధించలేరు. అప్పటిదాకా సంపాదించుకున్నటువంటి నేమ్ కూడా పోగొట్టుకునే ప్రయత్నం కూడా జరుగుతుంటుంది. సో ఏదైనా ఈ జాతకుడు Karkataka rasi వారికి కేతు ప్రభావం వల్ల అటు ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్ ఇవ్వడం, అటు వివాహ జీవితంలో సక్సెస్ ఇవ్వడం, దగ్గర వాళ్ళని దూరం చేస్తూ ఉంటాడు. అయితే దేని మీద వ్యామోహం లేకుండా కేవలం దైవం మీదే, దైవాన్ని చేరుకునాలనే అంతిమ లక్ష్యం పెట్టుకుంటే Karkataka rasi వారు పొందినంత సులభంగా ఎవరు కూడా మోక్షాన్ని పొందలేరు, ఎవరు దైవాన్ని అంత సులువుగా చేరుకోలేరు. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యా రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహ కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం. ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులో ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.